So brother corporate pastor చాలా బాగా చెప్తున్నారు, వీళ్ళు పెద్ద దొంగ వెధవలు. ఎవరు? Srikanth Salem Raju. Thank you brother, correct. Victor Babu ఏమంటున్నారు బ్రదర్? కేవలం కార్పొరేట్ పాస్టర్ల వాళ్ళ కుటుంబాలు మాత్రమే సేవలు ఉంటున్నాయి, కుటుంబం మొత్తం కలిపి మరి ఎప్పటి నుంచి సేవ చేస్తున్న వారి కుటుంబాల కొడుకులు పిల్లలు దైవత్వంలోకి రాలేకపోతున్నారు అంటే ఇందులో నిజం ఉంది సహోదరి అడిగిన దానికి. Correct brother Victor Babu, I agree, totally agree. In the name of God they are looting. They want cover up everything their nonsense and they want to loot. అందుకని ప్రతి చోట దేవుని తీసుకొని వస్తారు. When I talk about public issue, being a non Christian, non believer, so you talk about a criminal case, why you bring everywhere God? ఇప్పుడు యొక్క క్రిస్టియానిటీకి వచ్చిన వాళ్ళు యొక్క ఇది మాకు ఏమంటారు సువార్త కానీ ఆ యొక్క ఏమంటారు ప్రేయర్ టీచింగ్ చెప్పేటప్పుడు చెప్పు, దేవుని పేరు చెప్పి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి అని చెప్పు. నేను ఒక క్రిమినల్ కేసు మాట్లాడినప్పుడు క్రిమినల్ కేసు మాట్లాడాలి కానీ ప్రతి దగ్గర దేవుని ఎందుకు చేస్తున్నావు అంటే you want cover up your nonsense in the name of God. Simple. Okay. So Sridhar Gaddam చూసినావా ఎంత గలీజ్ తిడుతున్నాడు ఆడు, ఎట్లా పుట్టిర్రా. Peyyala Jacob, pastors need to expose their financial capacities and should declare their property in public. అదే అందుకే నేను ఏమంటున్నా అంటే ఎట్లయితే దేవాదాయ శాఖ ఉందో మైనారిటీలకు కూడా ఒక శాఖను ఏర్పాటు చేసి దాని కింద ఇవి రెగ్యులేట్ చేయాలి. ఈ మనీ ఎక్కడికి పోతుంది ఆడిట్ చేసి ఆ డబ్బులు ప్రజలు ఆ యొక్క కమ్యూనిటీకే దానికి వాడుకోవాలి తప్ప they can not use it for their purpose. ఒక 20 or 30% maximum should be can be used for their personal expenses, but remaining 80 or 90% or 80 or more than 70% they should show the accountability. అర్థమైందా? లేకపోతే ఇక ఎవరు డొనేషన్స్ ఎవరు ఇయ్యరు. Naveen Parchuri, thank you, thank you to all my brothers, sisters, friends, everyone. మనలాంటి వాళ్ళు నిజాయితీగా ఉన్నాము, అన్న మీద ఒక ఏమంటారు కనికరము, జాలి, ఒక ఆర్ద్రత ఉన్నది. కానీ సోకాళ్ళు నేను praveen pagadala నాకు 30 ఏళ్ళ నుంచి తెలుసు, ఒక తినేటప్పుడు తాగేటప్పుడు తప్ప మిగతా అప్పుడు ఆయనతోటి గడిపినామని చెప్పుకునే వాళ్ళందరూ దొంగ నా కొడుకులు ఉన్నారు. దోస్తులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే పాస్టర్లు కావచ్చు. పెయ్యాల జేకబ్ ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు అట్లీస్ట్ కేసు ఒకటే అంటలేను కదా, నేను మిగతా చేయండి రా అంటున్నా, దాన్ని కూడా ఆపుతున్నాడు. So usually truth is always bitter. Correct brother Peyyala Jacob brother. వాళ్ళు నన్ను తిట్టడానికి సమయం కేటాయించిన దానిలో ఒక్క 1% అన్న ప్రవీణ్ బ్రదర్ లెగసీని ఎట్లా ముందుకు తీసుకోవాలని ఆలోచించుంటే నేను చాలా అప్రిషియేట్ చేసేవాడిని. అది ఎవరైనా కానీ జాషువా, డేనియలు, స్టీఫెన్ పాలు వాళ్ళకి వచ్చే ఆదాయానికి వాళ్ళు they could do anything for Praveen. ఒక మెమోరియల్ పార్క్ కడదాం, ఒక 5 కోట్లు 10 కోట్లు ఏదైనా మంచి స్థలం ఎంపిక చేయండి, హైదరాబాద్ కానీ రాజమండ్రి కానీ ఆంధ్రాలో ఎక్కడైనా కానీ.
ఏమాపుతుంది? నువ్వున్న నీ రాజమండ్రిలో నేను ఇంత పెద్ద పోటుగా అన్నప్పుడు ప్రవీణ్ బ్రదర్ కోసం ఒక మెమోరియల్ పార్క్ కట్టించలేవా? వేస్ట్ ముండ కొడుకు. So Peyyala Jacob, you are exposing all the truths. Thank you brother, thank you Jacob brother. Suresh Domakonda, hi అన్న, hi brother. Daniel Kummari, hello అన్న, hi brother, hello brother. So అది మిత్రులారా, మోస్ట్లీ చదివినా లాస్ట్లో ఒకటి రెండు చదివితే దాన్ని సో దరిద్రులు. ఆయనకి ఎంత కౌరవం నిన్న జార్జ్ అనేటువంటి తిడుతూ పాపం ఆ బ్రదరు, నేను వద్దు అన్న, కల్పకు బ్రదర్ వాళ్ళు కంఫర్టబుల్ ఉంటారు, వద్దులే వద్దులే బ్రదర్ అని చెప్పిన. ఆయన ఏం కాదన్నా కలుపుతా, మనం ఏమి మన కోసం కాదు కదా, మనము అన్న కోసమే కదా కష్టపడుతుంది అంటే కలిపిండు. కలిపితే పొట్టు పొట్టు తిడుతున్నాడు, మేము ఉన్నామని చూడకుండా కూడా. విక్టర్ బ్రదర్, ఎందుకు బ్రదర్ జేఏసీగా ఏర్పడి వారి పొట్ట పట్టుకోవడానికి తప్ప దేనికి ఉపయోగిస్తాడు? పోయింది మనిషే పోయాడు అంతే తప్ప క్రైస్తవ మీద బతకడానికి చాలా మంది ఉన్నారు, క్రైస్తవాన్ని అడ్డు పెట్టుకొని. కరెక్ట్ బ్రదర్. నా బాధ ఏంటి అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ప్రవీణ్ పగడాల ఆయన ఉండే చచ్చిపోయిండు అని ఎట్లా తెలవాలి? ఆయన చేసిన మంచి పనులు ఎట్లా తెలవాలి? ఫౌండేషన్ పెడితే వాళ్ళు వచ్చిన ప్రతి పైసా పేద విద్యార్థులకు చదివించాలని ఆయన ఆశయం ఉంది కదా, ఆయన సొంత పైసలు పెట్టి చదివించండి కదా, ఆయన ఎవరి దగ్గర అడుక్కోలే కదా, ఆయన వ్యాపారాలు చేసి అందులో వచ్చిన పైసలు పెట్టిండు కదా. మరి ఇప్పుడు ఆ లెగసీని ఎట్లా కంటిన్యూ అవుతుంది? ముందు భావితరానికి ఎట్లా అవుతుంది? మరి మనము మరి చచ్చిపోయినప్పుడు ఏది ఇట్లా అరిచేసి వదిలేద్దామా? ఇక నేనైతే అట్లా అయ్యా. అంటే ఆయన సావు మీద మనం పబ్లిసిటీ తెచ్చుకోవడం తప్ప ప్రజలు ఆయన పేరు మీద ఏమైనా చేస్తే కదా లెక్క. నేనైతే అట్లా అయ్యా. విక్టర్ బాబు, పాస్టర్ సాలెం రాజు గారు ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడి ఆయన ఇబ్బందులు పడ్డారు. కాదు బ్రదర్, నేను మాట్లాడడం వల్ల నన్ను తిట్లు పడ్డా, దాంతోపాటు నా పర్సనల్ టైం ఎంత పోయి ఉంటుందో ఆలోచించండి. ఇప్పుడు నేను పబ్లిక్ జనరల్గా నేను తెలంగాణ కాంగ్రెస్ గురించో లేకపోతే జనరల్ సమాజం గురించో ఏదో ఒకటి మాట్లాడతా కదా, కానీ ఇప్పటికి ఒక 5-6 వీడియోలు మినిమం మాట్లాడినా కదా. అది కాకుండా నాకు ఎంతమంది ఇప్పుడు వాళ్ళు ఈమెయిల్ కొట్టరు, ఇప్పుడు నేను అది చదవాలి, వాళ్ళకి రిప్లై ఇవ్వాలి, అలా మళ్ళీ వచ్చి అలా మేక్ సెన్స్ ఉంటే మీ దగ్గర వచ్చి చెప్పాలి, రైట్? అవునా కదా? అట్లా ఎంతమంది కాల్ చేసి ఉంటారు నాకు. అంటే ఎన్ని అవర్స్ ఆఫ్ నా టైంని కేటాయించుంటా ఈ ఇన్సిడెంట్ విషయంలో? నా అంచనా ప్రకారం తక్కువ తక్కువ ఒక 100 గంటలన్నా కేటాయించుంటా. నేను అనేది ఓన్లీ వీడియోలు వచ్చి మాట్లాడింది కాదు, ఫోన్లలో మాట్లాడతాం కదా, రైట్? సో పాస్టర్ సాలెం రాజు గారు, మరి ఇందులో నాకే వచ్చే ప్రయత్నం ఏంది? నథింగ్.